కడప జిల్లా బద్వేల్లో లాయర్ల విధుల బహిష్కరణ. అడ్వకేట్ శ్రీధర్ నాయుడు ఇల్లు నిర్మించేందుకు పిల్లర్లు వేయగా మున్సిపల్ అధికారులు రోడ్డు ఆక్రమించి అక్రమ నిర్మాణం అంటూ పిల్లర్స్ ను తొలగించారు. మున్సిపల్ కమిషనర్ తీరుపై నిరసనగా విధులు బహిష్కరించిన లాయర్లు. అడ్వకేట్ శ్రీధర్ నాయుడుకు న్యాయం జరగాలంటూ నిరసన. మున్సిపల్ కమిషనర్పై చర్యలు తీసుకునే వరకు న్యాయ పోరాటం చేస్తామంటున్న లాయర్లు.
వాళ్ళ మదర్ పేరుతో డీకేటీ పట్టా ఇచ్చిన స్థలం పైన అతను నివాసం ఏర్పాటు చేసుకుంటా ఉంటే దానిపైన కొంతమంది స్థానికుల అర్జీ చేసినారని, అర్జీ పెట్టినారని మరియు హైకోర్టులో కూడా రిట్ పిటిషన్లో వేసినారని చెప్పి మున్సిపల్ అధికారులు ఎటువంటి లీగల్ నోటీస్ ఇవ్వకుండా, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా అది రహదారి అని తొలగించడానికి ప్రయత్నం చేసినారు. ఏదైనా ఒకవేళ అది రహదారా రహదారి కాదా అనే వివరణ తెలుసుకోవాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులకు ఉంది. కనీసం న్యాయవాదన్న విషయం కూడా గ్రహించకుండా, ఇది రహదారే కాదా అనే విచారణ జరపకుండా, అతని నుంచి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ తీసుకోకుండా ఇల్లీగల్ గా జేసీబీ దిశపై ఒక కట్టడాన్ని, ఒక నివాస కట్టడాన్ని పూర్తి, అది ఆదివారం పూటన సెలవు రోజులో దాన్ని అక్రమంగా తొలగించడం అనేది చాలా అన్యాయమైన చర్య. ఈ విషయం మీద ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదిస్తే కనీసం అడ్వకేట్స్ అనేది గౌరవం లేకుండా ఫిర్యాదు తీసుకుంటే ఫిర్యాదులను కేసులు రిజిస్టర్ చేయడం కానీ రెఫరెన్స్ ఇవ్వడం కానీ ఎటువంటిది ఏమీ చేయడం లే. అందుకే అడ్వకేట్స్ కు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ విషయం మీద మేము ఈరోజు బద్వేల్ కోర్టులో విధుల బహిష్కరణ చేసినాం, ప్రొటెస్ట్ చేసినాము. న్యాయవాదికి ఆ విషయంలో అన్యాయం జరిగినది కాబట్టి న్యాయవాది తరపున, శ్రీధర్ తరపున మేమందరం కూడా గట్టిగా సపోర్టుగా బార్ నుంచి అడ్వకేట్స్ అందరూ యునానిమస్ గా డిసైడ్ చేసుకుని ఒక రిజల్యూషన్ పాస్ చేసి ఆ రిజల్యూషన్ ప్రకారం మేమందరం అతనికి జరిగిన అన్యాయంపై ప్రొటెస్ట్ చేయడానికి సంసిద్ధపడినాం. బద్వేల్లో అందరికీ తెలిసిన సత్యమే, రోడ్ల విషయంలో చాలా చోట్ల ఆక్రమించి ఉంటే ఈవెన్ మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా ఉన్న వాటిపైన చర్యలు చేయరు. ఇది రోడ్డు కాదు, ఎక్కడ ల్యాండ్ మార్క్ రోడ్డు అనే విషయంలో ఎక్కడ ఏ లేఅవుట్ లో లేదు, అదేమో రోడ్డు అంటారు. లేఅవుట్ లో లేని దాన్ని డిఫారం పట్టా ఇచ్చిన దాన్ని రియల్ గా ఉండే పార్కులను, రోడ్లను వాటిపైన చర్యలు తీసుకోవడంలో మున్సిపల్ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తారో తెలియడం లే. అడ్వకేట్స్ మీదకి వచ్చేటప్పటికి మాత్రం ఎటువంటి ముందస్తు నోటీసులు లేకుండా, ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ లేకుండా వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో, ఇష్ట తీరు రీతిలో మున్సిపల్ అధికారులు కానీ మిగతా అధికారులు కానీ ప్రవర్తించిన తీరు సరిగా లేదని చెప్పి మేము వాళ్ళ తీరును ఈ రకంగా ఖండిస్తా ఉన్నాం.
పగలగొట్టి వాటిని తొలగించే అధికారం తప్పకుండా మున్సిపాలిటీ వారికి ఉంది, మేమే కాదన్నంలా. కానీ వాళ్ళు ఒక సెక్షన్ ఏదో అడ్డం పెట్టుకుని రెండో సెక్షన్ ఇగ్నోర్ చేస్తూ, అయ్యా మీరు అక్రమంగా కట్టారు, మీరేదో చెప్పండి మీ విషయం అని చెప్పి నోటీస్ ఇవ్వకుండా ఆదివారం రోజు చూసి వేరే రోజులు లేవా? ఇప్పుడు మా ఎన్జిఓ కాలనీ మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగానే ఇదంతా అన్ని కోట్ల రూపాయలు కొంటున్నారు, అమ్ముతున్నారు. నిజమైన వాడు ఎవడు ఇల్లు కట్టడం లే, పట్టాదారుడు.
నిజమైన పట్టాలు ఉండేవాళ్ళు ఎవరు ఇల్లు కట్టడంలే. కోట్లలో వ్యాపారం జరుగుతోంది, కళ్ళకు కనపడుతున్నాయి. ఆకాశానికి అంటే తట్టు మిద్దెలు కట్టారు ఇక్కడ. మున్సిపాలిటీ రోజు ఆ కమిషనర్ గారు, చైర్మన్ కానీ స్టాఫ్ కానీ ఆ మిద్దెల మీదే వెళ్తూ ఉంటారు రోజు ఇంటికి, ఆఫీస్కి. మరి వాళ్ళ మీద చర్యలు లేవే. అది కాకుండా ఒక లీగల్ ప్రొఫెషన్లో ఉండేవాడిని ఇగ్నోర్ అయ్యా ఇది పరిస్థితి అని తెలుసు, ఆయన లాయర్ అని తెలుసు, నువ్వు లాయర్ అయితే నాకేమి, ఈ విషయాలన్నీ బయట వస్తున్నాయి. కాబట్టి ఇది ఏదో శ్రీధర్కి అన్యాయం జరిగిందని కాదు, ఒక మానవుడిగా, ఒక మనిషిగా అయ్యా నీ బాధ ఏది, నీ కాగితాలు ఏంటి అని విచారించాల్సిన అవసరం కమిషనర్కి లేదా? పైగా ప్రెస్ మీట్లు పెట్టడం, మేమేదో సాధించారని చెప్పుకోవడం, వీళ్ళు అక్రమంగా కట్టేశారన్నాము, మేము మా సెక్షన్ పెట్టి తొలగించారన్నాము, ఇటువంటివన్నీ ఆధారం చేసుకుని మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. పైగా ఏదో బాధపడే వ్యక్తి పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు చర్య తీసుకోలేదు, కనీసం విచారించలేదు అని కూడా తెలిసింది మాకు. మరి ఎవరైనా రావచ్చు, ఒక లాయరే ఈ విధంగా ఒక కంప్లైంట్ ఇస్తే చర్య తీసుకోపోతే ఇంకా మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటండి? మామూలు వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? పైగా మేము తొలగించామని చెప్పి మీసాలు తిప్పుకుంటూ ప్రెస్ ప్రకటనలు ఇవ్వడము, విలేకరుల సమావేశాల్లో ప్రకటించడము గొప్ప పనే. పగలగొట్టడం జేసీబీ తీసుకెళ్లి ఓ నిమిషంలో పనే. ఆ కట్టేదానికి ఎంత కష్టపడి ఉంటాడు, ఎంత పెట్టుబడి పెట్టి ఉంటాడు, ఎంత నష్టపోయినాడు. నిజంగా ఆయన హక్కు నిరూపిస్తే ఈ రోజు ఆయన జరిగిన నష్టానికి బాధ్యత ఎవరు? ఎవరు దాన్ని పూడ్చాలి? కమిషనర్ గారు పూడుస్తారా? మున్సిపాలిటీ వాళ్ళు పూడుస్తారా నష్టాన్ని? కాబట్టి ఖచ్చితంగా దీని మీద మేము ప్రొటెస్ట్గా, మీరు పేపర్లు చూసుంటారు ఈరోజు విలేకరులు కాబట్టి, ఒక ప్రైవేట్ కంప్లైంట్ ఈ నష్టపరిహారానికి ఆ శ్రీధర్ గారికి ఉండే కాగితాల్లో నిజాన్ని మేము పరిశీలించి ఖచ్చితంగా మేము ప్రైవేట్ కంప్లైంట్ కూడా రేపు అన్నట్లు ఈరోజు రేపు మన్నాడు వేస్తాము. మరి మున్సిపల్ కమిషనరు, సంబంధిత అధికారులందరూ కూడా దానిలో బాధ్యులు చేస్తాము. ఖచ్చితంగా కోర్టు తీర్పుకు అనుగుణంగా మరి మేమంతా ప్రవర్తిస్తాము. మేము ఏం చేసినా చట్ట ప్రకారమే చేస్తాం. ఎందుకంటే రేపు ఎవరైనా చట్టాలు తెలిసి మీరెందుకు ఈ పని చేశారని చెప్తే మాకు కూడా అవమానమే. కాబట్టి చట్టపరంగానే మేము చర్యలు తీసుకోబోతున్నాము.
చట్టరీత్యా చర్యలు తీసుకుంటే దానికి ఎవరే కానీ క్వశ్చన్ చేయరు. ఇక్కడ పబ్లిక్ ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చినారు, హైకోర్టు రిట్ వేసినారన్నారు, బాగానే ఉంది. అది మంచి చెడ్డ చూసి విచారించుకొని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేదానికి వాళ్ళు ముందుగా ఒక నోటీస్ ఇచ్చి, నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సంజాయిషి ఇచ్చిన తర్వాత దాని మీద ఆర్డర్స్ పాస్ చేయాలి. కానీ అటు కాకుండా లేడికి లేచిందే పరుగని పోయి ఆ విధంగా చేయడం అనేది చాలా దారుణమైన విషయము. అంతేకాకుండా మన బద్వేలు పట్టణంలో చూస్తే చెరువులు ఆక్రమించుకొని టెంపరరీ హట్స్ చేసుకున్నా కానీ వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోరు. ఎంతో మంది ప్లాన్ అప్రూవ్ లేకుండానే డీకేటీలు కొన్నా కానీ ఏం పట్టించుకోరు.
మరి ఈ విధంగా గవర్నమెంట్ స్థలాలను ఆక్రమించుకుని అనాథరైజ్డ్గా కన్స్ట్రక్షన్ చేస్తానా కానీ వాళ్ళ దిక్కు చూడకుండానే మరి డీకేటీ పట్టా హోల్డర్ ఇల్లు కట్టుకుంటా అంటే మరి ఈ విధంగా చేయడం అనేది అమానుషము. అందుకని కేవలము మా న్యాయవాదినే కాదు, ఇలాంటి విషయాలు ఇంకొకరికి కూడా జరగకూడదనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాం.
194లో నోటీస్ ఇచ్చిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్
చేస్తావు మీరు? ఒక జేసీబీ ఇన్ని రోజులు వితౌట్
ముందు ఆ జేసీబీకి
రిజిస్ట్రేషన్ నువ్వు ఎట్లా వెహికల్ వాడతావు ఇన్ని రోజులు వితౌట్ రిజిస్ట్రేషన్? నువ్వు మళ్ళీ నీతో చెప్తాను, నాకు నా తప్పే అనుకో, నాకు ఏమైనా కాగితాలు లేవే అనుకో, నువ్వు నాకు నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉందే లేదా? నువ్వేమో నాకు నోటీస్ ఇచ్చావా? హైకోర్టులో పెండింగ్ అంటే ఉండంగా నువ్వు ఎట్లా డెమాలు ఇచ్చేస్తావు? హైకోర్టులో వాళ్ళు వేసింది, నీకు నోటీస్ వచ్చింది, ఆ టైంలో నువ్వు ఎట్లా డెమాలు ఇచ్చేస్తావు?
కాబట్టి ఆ
నువ్వు నీతివంతుడు అయితే నువ్వు వితౌట్ నెంబర్ లేని జేసీబీని ఇన్ని రోజులు ఎలా వాడతావు? ఆ జేసీబీని తెచ్చి 19 ఎట్లా నువ్వు డెమాలు ఇచ్చేస్తావు? దీనికి మీకు సమాధానం చెప్పాలి రేపు అన్నిటికీ. జేసీబీని కూడా సీజ్ చేయాలి నువ్వు. ఇన్ని రోజులు ఒక నెంబర్ లేని జేసీబీని ఒక అధికారికి వాడడం తప్పు. దానికి డీజిల్ వాడతాడు, పనులకు పెడతాడు, నువ్వు ఎట్ట పని చేస్తాడు, దానికి డ్రైవర్కి జీతాలు ఇస్తాడు, నువ్వు ఉల్లంఘించడం లేదా చట్టము? ఇంకా ఉన్నాయినా తీస్తాము ఈ విషయం. ఇప్పుడు నిన్న మీకు స్టేట్మెంట్ ఇచ్చిన తెలుసా, శివాంక్ హాస్పిటల్ కానీ నీటికి ఉంటుంది, వేస్ట్ అంతా తెచ్చి దాంట్లో వేయమని. హైదరాబాద్ దాన్ని హైడ్రా తెచ్చి కుంటల్లో తీయమంటే ఈయన తెచ్చి చెత్త దాంట్లో ఏమని ప్రెస్ మీట్ ఇస్తాడు.
పక్కన హాస్పిటల్
అది క్రైమ్ కదా. ఒక అధికారిగా ఉండి ఒక నీటి కుంటను పూడ్చడం అంటే నువ్వు అది క్రైమ్ కదా. ఎన్ని ఉండయి పరిశీలిస్తాం, మేము తీసుకునే చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. నువ్వు అధికారిగా నువ్వేం చేయాలో నువ్వు వచ్చి, మేమేం చేయాలో మేము వచ్చేస్తాం. ఉంది రిజిస్ట్రేషన్ చేయకుండా నువ్వు వాడుకుంటావు, నువ్వు ఏ ప్రొసీజర్ ప్రకారం దాన్ని నువ్వు వాడతావు, దాన్ని తెచ్చి నా డెమాలు ఇచ్చేస్తావు. మీరు ఒక జేసీబీ ఇన్ని రోజులు వితౌట్
ముందు ఆ జేసీబీకి
రిజిస్ట్రేషన్ నువ్వు ఎట్లా వెహికల్ వాడతావు ఇన్ని రోజులు వితౌట్ రిజిస్ట్రేషన్? నువ్వు మళ్ళీ నీతో చెప్తాను, నాకు నా తప్పే అనుకో, నాకు ఏమైనా కాగితాలు లేవే అనుకో, నువ్వు నాకు నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? నువ్వేమో నాకు నోటీస్ ఇచ్చావా? హైకోర్టులో పెండింగ్ అంటే ఉండంగా నువ్వు ఎట్లా డెమాలు ఇచ్చేస్తావు? హైకోర్టులో వాళ్ళు వేసింది, నీకు నోటీస్ వచ్చింది, ఆ టైంలో నువ్వు ఎట్లా డెమాలు ఇచ్చేస్తావు?
కాబట్టి ఆ
నువ్వు నీతివంతుడు అయితే నువ్వు వితౌట్ నెంబర్ లేని జేసీబీని ఇన్ని రోజులు ఎలా వాడతావు? ఆ జేసీబీని తెచ్చి 19 ఎట్లా నువ్వు డెమాలు ఇచ్చేస్తావు? దీనికి మీకు సమాధానం చెప్పాలి రేపు అన్నిటికీ. జేసీబీని కూడా సీజ్ చేయాలి నువ్వు. ఇన్ని రోజులు ఒక నెంబర్ లేని జేసీబీని ఒక అధికారికి వాడడం తప్పు. దానికి డీజిల్ వాడతాడు, పనులకు పెడతాడు, నువ్వు ఎట్ట పని చేస్తాడు, దానికి డ్రైవర్కి జీతాలు ఇస్తాడు, నువ్వు ఉల్లంఘించడం లేదా చట్టము?
ఇంకా ఉన్నాయినా తీస్తాను ఈ విషయం. ఇప్పుడు నిన్న మీకు స్టేట్మెంట్ ఇచ్చిన తెలుసా, శివాంక్ హాస్పిటల్ కానీ నీటికి ఉంటుంది, వేస్ట్ అంతా తెచ్చి దాంట్లో ఏమని హైదరాబాద్ కడతాను, హైదరాబాద్ తెచ్చి కుంటల్లో తీయమంటే ఈయన తెచ్చి చెత్త దాంట్లో ఏమని ప్రెస్ మీట్ ఇస్తాడు.
హాస్పిటల్.
అది క్రైమ్ కదా. ఒక అధికారిగా ఉండి ఒక నీటి కుంటను పూడ్చడం అంటే నువ్వు అది క్రైమ్ కదా. ఎన్ని ఉండయి పరిశీలిస్తాం, మేము తీసుకునే చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. నువ్వు అధికారిగా నువ్వేం చేయాలో నువ్వు వచ్చి, మేమేం చేయాలో మేము వచ్చేస్తాం.